నందికొట్కూర్ ప్రభుత్వ బాలుర హైస్కూల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి శనివారం ఆకస్మిక తనిఖీ చేశారు. గడువు తీరిన జావా ప్యాకెట్లు పురుగులు పట్టి ఉండడంతో ఎంపీ శబరి ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నపిల్లలకు పెట్టే భోజనం నిర్లక్ష్యం చేయడం తగదని ఎంపీ అన్నారు.
అది చూడు, ఎక్స్పైరీ డేట్ కనపడకుండా కొట్టేస్తున్నారు ఈడ. అదే చెప్తున్నా, ఆడ నుంచి వచ్చింది మీకు. ఇది ఎప్పుడు ప్రభుత్వం ఇది నాయనా? అవును, ఎందుకు?
కొద్ది దూరం ఉండండి సార్.
కొద్దిగా దూరం ఉండి మాట్లాడండి.
అన్న, దయచేసి ఎవరు మాట్లాడొద్దండి అన్న.
ఇది కొత్తది, ఇది కొత్తది, ఇది కొత్తది. అక్కడ పెట్టండి. పాత స్టాక్
దూరం ఉండి మాట్లాడండి.
ఎందుకుంది? ఎందుకుంది?
దూరం ఉండి మాట్లాడండి. ఎక్స్పైరీ డేట్ ఏది?
డేట్ అయిపోయినాయి.
పురుగులు, అంత పురుగులు.
దానికి ఒకటి పాకుతుంది.
దాన్ని ఎత్తుకొని పోయి బయట పడేయండి.